వైభవంగా తెప్పోత్సవం జరిపించుకున్నందుకు సొంత నియోజకవర్గము సొంత మండలం అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను ముఖ్యంగా మీ అందరి ఆశీర్వాదాలు నా కుటుంబ సభ్యులకు గానీ కలిగించాలని కోరుకుంటున్నాను నా పేరు బండారు రవికుమారు బ్రావణ తెప్పోత్సవాలు ప్రతి సంవత్సరం తెప్పోత్సవాలు జరిగేది ఈ సంవత్సరం బాగా జరగాలని మా ఉద్దేశంతో మా ఆవిడ నేను నా కొడుకు నా కొడుకు అంతా కలిసి చేసాము ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు గొప్పగా చేయాలని నిర్ణయించుకొని చేస్తున్నాం చేసాం ఈరోజు జనాభా కానీ ఈరోజు సంతోషాన్ని చూసి ఈరోజు ఆమె లేని లోటు కూడా ఈరోజు మాకు ఎందుకంటే అసెంబ్లీ దొరుకుతుంది కాబట్టి ఈరోజు ఆమె తరఫున కూడా మొత్తం నిజర్గం అంతా కూడా వాళ్ళు తల్లిగారు వాళ్ళ అక్కగారు వాళ్ళ వాళ్ళ ఫాదర్ గారు అందరూ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చింది సినిమా నియోజకంలో బ్రహ్మాండమైన జనాలతో అశేషమైన రోజు ఈ సినిమా నివర్గంలో చెరువు ఈరోజు ఈ ఈ సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు నిండుగా నిండాలని మాస్ఫూర్తితో కోరుకుంటూ ప్రజలు ఆ మాస్వేదాలు అంత లెక్క ఉండాలని కోరుకుంటున్నాము అదేవిధంగా ఈ రోజు సత్సామంగా రెండు వేల ఎనిమిది ఎకరాలు ఈ రోజు రేపు ఇరవై తారీఖు కూడా మా సినిమాల మండల నాయకులు ప్రజలు కూడా అందరూ కూడా ఈ గ్రామంలో కూడా అందరూ కలిసికట్టుగా ఈ ఈ ఆయకట్టు కూడా అందరూ కూడా కలిసి ఉండి నెక్స్ట్ ఇరవై మూడో తారీఖు కూడా ఎలక్షన్ లో కూడా మా అందరం అందరు ఒక మంచి ఒక నాయకుని నిన్నుకుంటాము అదే విధంగా ఈ రోజు ఈ సంతోషాన్ని చూసి జనము ఈ జనప్రదేశం చూసి ఎమ్మెల్యే అక్క గారి అమ్మగారు అనేటువంటి బండారు లీలావతి గారు మరి అలాగే తండ్రి గారు రవి అన్న గారు అక్క గారు పవన్ అన్న గారు ఇలా ప్రజలందరి సమక్షంలో కూడా ఈ రోజు శ్రీ రంగ చెరువులో తెప్పోత్సవం జరగడం చాలా శుభదినం ఇలాగే కంటిన్యూ అవుతూ ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి పదకొండు పల్లెలకి రెండు వేల ఐదు వందల ఎకరాలు కూడా పంట ఎమ్మెల్యే నివ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాగే ఇలాంటి శుభదినాలు కూడా ముందు ముందు మరెన్నో రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను తెప్పోత్సవ కార్యక్రమము ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి మన సింగరమల శాసనసభ్యురాలు బండర్ శ్రహణశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెప్పోత్సవం ఘనంగా జరిగింది సుమారు పది గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది ఈ మునుముందు కూడా ఈ సింగ ఆయకట్టు కింద మన పంట గుడ వేసుకోబోతున్నాము త్వరలోనే కూడా మన గ్రామ ప్రజలందరికీ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు అదేవిధంగా శ్రీరంగరాచి కింద ఆయకట్ట కింద సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాలు సాగులో ఉన్నది ఇప్పుడు వచ్చే డిసెంబర్లో కూడా పంట వేసుకోవడానికి రైతులందరూ ముందుకు వచ్చారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా సారి పంటలు వేయబోతున్నామని ఆ సందర్భంగా తెలియజేస్తున్నాం